అందరికీ నమస్కారం. నా జాతి ప్రజలకు కత్తి చేతికి ఇవ్వలేదు, ఓటుని ఆయుధంగా ఇచ్చాను. పోరాడి రాజులవుతారో, అమ్ముకొని ఓడిపోయి బానిసలవుతారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పిన బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలను ఒక్కసారి గుర్తుంచుకోండి. కులం కోసం, మతం కోసం కాదు, సమాజం కోసం ఆలోచించండి. సమాజం అంటే ప్రజలు. కనుక మానవత్వంతో మీరు వేసే ఓటు ప్రజలకు అన్నం పెట్టే విధంగా ఉండాలి గాని ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టేలా ఉండకూడదు. నా ఒక్క ఓటే కదా, వేస్తే ఏంటి వేయకపోతే ఏంటి అనుకోవద్దు. దేశాన్ని కాపాడేది వీర సైనికులైతే ప్రభుత్వాన్ని సన్మార్గంలో పెట్టే సైనికులు ఓటర్లు. రండి, మే 13, 2024 సోమవారం జరిగే ఎన్నికలలో అశ్రద్ధ చేయక సభ్యతతో మీ ఓటు వేయండి. తప్పుడు ఓట్లు వేసి తిప్పలు కొని తెచ్చుకోక మనపై బ్రతికే నాయకులను కాదు, మనల్ని బ్రతికించే నాయకులను ఎన్నుకుంటారని నమ్ముతూ మా భావితరాల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ శ్రీ సుహానినాథ్. జై హింద్, నమస్తే.